నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నుంచి వస్తే నెమలి బిల్డింగ్ రోడ్డు ఉంటుందండి. నెమలి బిల్డింగ్ రోడ్డు పొట్టిస్వామి స్ట్రీట్ అంటారు. దాని ఆపోజిట్ రోడ్ లో గుడివాడ వారి వీధి కార్నర్ లో చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది గుడివాడ వారి వీధి స్టార్టింగ్ కి. అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి కూల్ డ్రింక్ షాప్ ఉంటుంది. ఆ రోడ్ లో left side Vanitha silks complex ఉంటుంది. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి Matha Padmavathi textiles. ఇవాళ వీడియోలో మనం లెహంగా సెట్స్ అయితే చూపిస్తున్నామండి. ఇప్పుడు రంజాన్ ఉగాది రెండు దగ్గరలో ఉన్నాయి. మంచి ప్రైస్ కి లో బడ్జెట్ లో మనం మంచి మంచి లెహంగాస్ అన్ని ఈ వీడియో ద్వారా అయితే మనం షేర్ చేస్తున్నామండి బడ్జెట్ లో
ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ లెహంగా సెట్స్, లంగావోని సెట్స్ అన్నీ అవే అండి.
లెహంగాస్. అవునండి, ఈచ్ డిజైన్ కి ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయండి.
Four colours one by one చూద్దాము.
వన్ బై వన్ చూపిస్తానండి.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇట్లాగ వస్తుంది డిజైన్. కలర్ చార్ట్ చూడండి. ఇది ఓవరాల్ కలెక్షన్. కస్టమర్ కోసం ఒక పీస్ కూడా మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
బ్లాక్ ఓపెన్ చేసేదన్నా మనం.
ఆ ఒకసారి కలర్ చూద్దాం మేడం. నాచ్ గ్రీన్ బ్లాక్ అర్థం కావట్లేదు. నాచ్ గ్రీన్ అండి.
Matha Padmavathi textiles, one town, Vijayawada. So ఇది చూడండి,
ఇప్పుడు రంజాన్ స్పెషల్ కి మనం ఫస్ట్ ఓపెన్ చేస్తున్నది black colour madam,
black colour. Okay, black కి పింక్ బోర్డర్ అండి.
pink border. ఇదిగోండి, ఇదంతా మనకి లెహెంగా వస్తుంది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్
బ్లౌజ్ పీస్ అండి. మనకి చక్కగా ఆ లెహెంగా అయితే సెమీ స్టిచ్డ్ వస్తుంది. అండ్ దీని దుపట్టా కూడా నేనైతే డిజైనర్ లెహెంగా వస్తుందండి.
మనకి
చక్కగా కంచి బోర్డర్స్ తో వస్తుంది. అంటే దీని బ్లౌజ్ పార్ట్ చూడండి,
ఓకే, ఇక ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుందండి. దుపట్టా చూద్దాం.
దీనికి కూడా చక్కగా థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ ఈ దుపట్టా హైలైట్ మేడం. ఓన్లీ ఈ దుపట్టానే ఫోర్ హండ్రెడ్ ఎబో ఉంటుంది.
ఓకే,
చూడండి, మంచి మ్యాచింగ్ తో వచ్చింది మేడం. కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ప్రైస్ సూపర్ ప్రైస్ మేడం. ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, just five forty nine rupees only అండి.
Five forty nine.
Five forty nine rupees only madam.
Okay
ఇదైతే లిమిటెడ్ స్టాక్. హాఫ్ డే ఉంటుందో తెలియదు, వన్ డే ఉంటుందో తెలియదు, వన్ అవర్ ఉంటుందో కూడా మాకైతే తెలియదండి. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే.
okay, one five forty nine, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు అండి.
Five forty nine rupees only అండి.
ఇప్పుడు చూసిన డిజైన్లో అయితే త్రీ కలర్స్ ఉన్నాయండి.
Three colours madam.
Yellow colour, grey colour and parrot green.
Parrot green.
Next ఇంకొక డిజైన్ చూద్దాం.
ఇంకొక డిజైన్ కూడా నేను చూపిస్తాను.
ఓకే,
ఇప్పుడు చూపించేది ఇంకొక డిజైన్ మేడం. ఇది అయితే పట్టు కాన్సెప్ట్ లో వస్తుంది, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఆర్గెన్జా పట్టు.
ఆర్గంజా పట్టు.
ఇది స్పెషల్ కలర్ వస్తుందండి. ఇందులోనే సింగిల్ కలర్ ఒక టెన్ పీస్ కావాలన్నా కస్టమర్కి ఇస్తాము. ఇదిగోండి మేడం, ఇదంతా లెహంగా వస్తుంది. మనకి సిల్వర్ బోర్డర్ పైతానీ స్టైల్లో దింపుతారు ఇది. అంటే దీని బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ కూడా చక్కగా హెవీగా వస్తుంది. వర్క్ కానీ ఏదైనా చాలా ఎక్సలెంట్ గా వస్తుందండి. ఇదిగోండి. అండ్ దీని దుపట్టా చూద్దాం. అసలు ఇటువంటి ప్రైస్ లో ఇప్పటిదాకా అయితే ఎవ్వరు ఇచ్చుంటారు మేడం.
ఇది దుపట్టా
ఇది వచ్చేసి దుపట్టా అండి.
అసలు సూపర్ వచ్చిందండి ఇది ప్యాటర్న్.
ఇది కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ చాలా ఎక్సలెంట్ గా వస్తుంది. బోర్డర్ కూడా మనకి పైతానీ బోర్డర్ అయితే వస్తుందండి. ఇందులో కలర్ చార్ట్ కూడా మనం అయితే ఒకసారి చూసేద్దాం మేడం.
ఎంత పడుతుంది అన్న ఇది?
మేడం సేమ్ అండి, ఏదైనా ట్వెల్వ్ హండ్రెడ్ ఎబోవ్ ఉండే ఐటమ్ ని మనం just five forty nine rupees కి ఇస్తున్నాము. ఇది సింగిల్ ప్రైస్ మేడం. ఇందులో బార్గెన్ సిస్టమ్ ఏది ఉండదు, అది కూడా బిఫోర్ గానే చెప్తున్నాము. వచ్చేసిన కలర్ చార్ట్ చూడండి,
కలర్స్ స్కై బ్లూ వచ్చిందండి, హల్దీ ఎల్లో, ఇదైతే బ్లాక్ కాదు, ఎలిఫెంట్ గ్రే.
ఎలిఫెంట్ గ్రే
ఏదైనా ఐదు వందల నలభై తొమ్మిది.
నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి,
ఇంకొక డిజైన్ కూడా మనం అయితే చూపిస్తున్నామండి కస్టమర్స్ కోసం. ఇది కూడా మనకి చక్కగా హెవీ వర్క్ అయితే వస్తుంది చూడండి. ఇందులో వచ్చేసిన ఫోర్ కలర్స్ అండి.
Four colour.
ఇందులో కూడా మనం అయితే ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. ఇందులో ఇంకొక కలర్ మనం ఓపెన్ చేసేది ఆరెంజ్ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నాం. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మేడం. ఒకళ్ళకి ఈ ఆరెంజ్ నచ్చింది, నాకు ఈ ఆరెంజ్ పీసే కావాలి అంటే అవ్వదు. ఇది లేకపోతే వేరేదన్నా తీసుకోవడానికి రెడీగా ఉండి మీరు సెలక్షన్ చేసుకోండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా తక్కువ లిమిటెడ్ స్టాక్ ఉందండి.
ఇదిగోండి మేడం,
చూసిన వెంటనే రావాలి, లేకపోతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి.
ఇది లెహంగా,
సిఓడి ఆప్షన్ అయితే లేదనమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్, ఇది లెహంగా అండ్ దుప్పటా వచ్చి రాయల్ బ్లూ, ఆరెంజ్ కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్. అసలు ఎక్సలెంట్ వస్తుందండి.
That cut work వచ్చిందండి మనకి ఓని అయితే. ఇది వచ్చేసరికి సపరేట్ గా థౌజండ్ అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు సెట్ అంతా కలిపి ఐదు వందల నలభై తొమ్మిది.
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం. మళ్ళీ చెప్తున్నా, లిమిటెడ్ స్టాక్. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రమే ఇటువంటి వెరైటీ మొత్తం కస్టమర్స్ కి ముందుగా దొరుకుతుందండి. ఇందులో వచ్చేసిన ఫోర్ కలర్స్ లో ఒకటి మనం అయితే ఆరెంజ్ ఓపెన్ చేసాము, pink and sky blue, parrot green. ఇదిగోండి ప్యారెట్ గ్రీన్ ఓపెన్ చేస్తే ఇట్లాగైతే వస్తుందండి.
సేమ్ ఇక catalogue అన్నమాట.
Same క్యాట్లాగ్ పీస్, క్యాట్లాగ్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే అయితే వస్తుందండి. చూపించేది కోయంబత్తూర్ కాటన్ మేడం. ఇదంతా
కోయంబత్తూరు కాటన్
ఇది అంతా హ్యాండ్లూమ్స్ అంటారు.
భలే ఉందండి yellow colour.
ఇందులో ఓన్లీ త్రీ కలర్స్ వస్తాయి and two designs.
Only three two designs.
ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ అండి. విత్ బ్లౌజ్ తో అయితే ఈ ఐటమ్ వస్తుంది. కస్టమర్ కోసం మనం ఒక పీస్ కూడా ఓపెన్ చేస్తున్నాము. దీన్ని కోయంబత్తూర్ పట్టు అంటారు. ఇదిగోండి,
ఇక ఇదంతా వచ్చేసరికి పళ్ళు వస్తుంది.
ఇదంతా మనకి వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుందండి. అండ్ దీని బ్లౌజ్ చూడండి, పళ్ళు లైట్ కలర్ అయితే వచ్చింది కదా, సేమ్ అలాగే మనకి లైట్ కలర్ తో బ్లౌజ్ అయితే వస్తుందండి.
అవును,
అండ్ ఇదిగోండి మేడం శారీ చూడండి, ఇదంతా పళ్ళు బ్లౌజ్. ఇది ఓపెన్ చేస్తే మొత్తం ఫోల్డింగ్ పోతుంది అని నేనైతే ఓపెన్ చేయట్లేదండి. శారీ మొత్తం మనకి క్లియర్ గా కనిపిస్తుంది. ఈ డిజైన్ అయితే వస్తుంది మేడం. ఇందులో కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, మనం just seven ninety five rupees కి అయితే కస్టమర్స్ అందజేస్తున్నామండి.
కాకపోతే only two designs, three colours.
Only two designs three colours మాత్రమే అండి. ఇదంతా ప్రీమియం రేంజ్, ఇదంతా హ్యాండ్లూమ్ షాప్స్ లో మాత్రమే అవైలబుల్ గా ఉంటుంది. మనం ఈ ఐటమ్ అయితే కస్టమర్స్ ముందుకు తీసుకొచ్చేసామండి. మనం డిజిటల్ శారీస్ అయితే కస్టమర్స్ ముందుకు తీసుకొచ్చేసామండి. ఇదిగోండి మేడం,
వావ్, భలే ఉందండి, బర్డ్ వచ్చింది,
ఇది మొత్తం డిజిటల్ శారీస్ ఐటమ్, చాలా క్లాస్ గా ఉంటదండి. ఇది ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మేడం నా దగ్గర అయితే. ఇది మిక్స్ లో వచ్చింది మేడం ఐటమ్ అంతా మనకి.
సూపర్ అండి. చక్కగా పేస్టల్ షేడ్స్ కూడా వచ్చాయండి. కొన్ని అయితే మనకి
Flower concept సారీ ఫిగర్ కాన్సెప్ట్ ఎక్కువ వస్తుంది మేడం ఇందులో.
ఫ్రాక్స్ కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు, భలే ఉంది.
ఇదైతే మిక్స్ బేల్ అండి. ఇప్పుడు ఏదైతే చూపిస్తున్నానో ఆ రకాలే ఇంకా మనకి వస్తుంది మేడం ఐటమ్. ఇదిగోండి ఇట్లాగైతే వస్తుంది ఐటమ్ అంతా. కస్టమర్స్ కోసం మనం ఒక పీస్ అయితే ఓపెన్ కూడా చేసి చూపిస్తాము. ఇందులో ఒకటి అందులో ఒకటి మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తామండి కస్టమర్స్ కోసం. ఒక శారీ కూడా మనం ఓపెన్ చేస్తున్నాం ఇప్పుడు.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే మనం చేస్తామండి. పళ్ళు చూడండి,
చక్కగా లైట్ షేడ్ మీద భలే ఉందండి అసలు ఇది బర్డ్.
ఇదంతా శారీ అండి. ఇది వచ్చేసి పళ్ళు ఫస్ట్. అండ్ ఇది శారీ చూడండి ఎంత బాగుంటుందో, చాలా క్లాసీగా ఉంటది. అండ్ ఎట్ లాస్ట్ వచ్చేసేది blouse.
Okay
Just four eighty five rupees కి మనం ఈ ఐటమ్ అయితే కస్టమర్స్ అందజేస్తున్నాం మేడం. ఓన్లీ లిమిటెడ్ స్టాక్, అది కూడా చెప్తున్నానండి. ఒక ఎయిటీ పీస్ మాత్రమే నా దగ్గర స్టాక్ అయితే ఉంది ఇది. ఇందులో ఇంకొక డిజైన్ మేడం ఇది.
ఓకే, pastel shade
ఇది మధ్యలో సీక్వెన్స్ వస్తుంది. శారీస్ మొత్తానికి థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వస్తుంది. ఈ రెండు కలిపి మనకు మిక్స్ లాట్ అయితే వచ్చిందండి. ఫ్రెష్ వచ్చేసి మనం సిక్స్ హండ్రెడ్ దాకా సేల్ చేసాము. జస్ట్ ఇది సంక్రాంతి ఆ టైంలోనే మనం సేల్ చేసింది. ఎర్లీగానే వచ్చింది కాబట్టి మిక్స్ లాట్ మనకి ఒక వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ రూపీస్ వేరియేషన్ అయితే వచ్చిందండి. అండ్ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మేడం. ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి four eighty five. Six piece and above తీసుకున్న వాళ్ళకి కొంచెం డిస్కౌంట్ అయితే వస్తుంది మేడం. రీసెల్లర్స్ కి ఇది మంచి అనుకూలమైన ప్రైస్ అండి. చూపించేది డోలా సిల్క్ శారీస్ అండి.
ఇదిగోండి మేడం,
డోలా సిల్క్.
ఇది ఆన్లైన్ లో ప్రెసెంట్ ఫుల్ గా ట్రెండింగ్ అవుతున్న ఐటమ్ అండి.
ఓకే,
చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది item అయితే, Multi colour combination.
multi colour.
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేస్తున్న కలర్ చార్ట్ చూడండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. డోలా శారీస్
ఇవాళ అయితే కస్టమర్స్ అందరికీ మనం బంపర్ ఆఫర్ తో అయితే ఇస్తున్నామండి.
మల్టీ కలర్స్ మొత్తం.
మల్టీ కలర్స్ సింగిల్ శారీ వచ్చేసి three sixty five rupees only. Last వీడియోలో మనం ఐటమ్ షేర్ చేసాం, బట్ అది వెంటనే అయిపోయింది. సో ఇప్పుడు న్యూ డిజైన్స్ అయితే తీసుకొచ్చానండి. సింగిల్ శారీ వచ్చి three sixty five rupees only madam.
ఇక బండిల్ అంతా ఇలా మల్టీ కలర్ అన్నా.
మొత్తం మల్టీ కలర్ అండి ఈ సెట్ అంతా. ఇందులో టూ డిజైన్స్ అయితే కస్టమర్స్ ముందుకు నేను తీసుకొచ్చానండి. సారీ, త్రీ డిజైన్స్ తెచ్చాము. ఇంకా ఇది వచ్చేసి వేరే డిజైన్ మేడం.
ఓకే,
ఇదిగోండి, ఇది ఇంకో డిజైన్. చాలా క్లాస్ గా చాలా ట్రెండింగ్ గా ఉంటుంది. Three sixty five rupees.
మూడు వందల అరవై ఐదు రూపాయలండి. సో సూపర్ ఉందండి ఐటమ్ అయితే. ఇవి కస్టమైజేషన్ కి ఎక్కువగా తీసుకుంటున్నారండి. సో చక్కగా మీరు కూడా తీసుకొని కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. ఏ శారీ అయినా మూడు వందల అరవై ఐదు రూపాయలు విత్ బ్లౌజ్ అండి.
ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్ అయితే ఉంది. Sari with blouse madam. Cutting కూడా మనకు మెజర్మెంట్ కూడా చాలా చక్కగా వస్తుందండి. ఇది ఓవరాల్ కలెక్షన్. అండ్ ఇదిగోండి, ఇది మెయిన్ డిజైన్. ఇదిగోండి మేడం,
ఓకే,
ఇదిగోండి ఈ డిజైన్ అయితే ఫుల్ గా ట్రెండింగ్ అయిందండి. లాస్ట్ టైం ఈ ఐటమ్ మనం షేర్ చేసాము, బట్ లాస్ట్ టైం నా దగ్గర స్టాక్ అయితే అయిపోయింది. మళ్ళీ తీసుకొస్తామండి ఈ ఐటమ్ ని.
ఇది కూడా మూడు అరవై ఐదు.
ఇది కూడా మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే అండి. ఇదిగోండి మేడం,
ఏదైనా three sixty five.
three sixty five rupees only.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి. మంచి మంచి కలెక్షన్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇది కూడా తక్కువ స్టాక్ తెప్పించారు.
ఇదైతే ఓవరాల్ కలెక్షన్.
ఓకే,
త్రీ శారీస్ తీసుకున్న వాళ్ళకి థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఇదిగోండి మేడం, ఇదైతే పళ్ళు.
భలే వచ్చిందండి అసలు.
కలంకారీ కాన్సెప్ట్ తీసుకొచ్చాము, బాందిని కాన్సెప్ట్ తీసుకొచ్చాము, ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్ కూడా మనమైతే కస్టమర్స్ ముందు తీసుకొచ్చామండి.
ఇదిగోండి మేడం, ఇదైతే బ్లౌజ్ పీస్. మళ్ళీ చెప్తున్నాం, సింగిల్ పీస్ వచ్చి మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే అండి. లిమిటెడ్ స్టాక్, లిమిటెడ్ ఐటమ్. చక్కగా ఐటమ్ ని, ఆఫర్ ని గ్రాప్ చేసుకో. వచ్చేసి డిజిటల్ మేడం, డోలా డిజిటల్ అయితే మనం అయితే తీసుకొచ్చాము. ఇందులో క్రీమ్ కలర్ ఫస్ట్ క్వాలిటీ నా దగ్గర అయితే ఉంది. అందరూ లో బడ్జెట్ లో ఐటమ్ కూడా తీసుకురండి, మాకు కావాలి అని అడుగుతున్నారు. హై క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి మనకి క్రీమ్ కలర్ తో వస్తుందండి. ఇది వచ్చేసి మనం వైట్ కలర్ తో తీసుకొచ్చాము. ఇది దిగ్గండి మేడం, ఇదంతా uniform section, only white madam. ఇది చూస్తే బండిల్స్ ఇట్లా బండిల్స్ వస్తాయి, ఇట్లా బండిల్స్ వస్తాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు మేడం.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి పికాక్స్ వచ్చాయండి, భలే ఉంది అసలు వైట్ మీద.
అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ మేడం. ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, just three seventy five rupees ఉంది అండి, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. యూనిఫామ్ సెక్షన్ ఐటమ్ కస్టమర్కి ఎన్ని పీసులు కావాలన్నా ఇవ్వడానికి రెడీగా నేనైతే ఉన్నానండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్యూర్ కాటన్ నైటీస్ అండి. మంచి హెవీ క్వాలిటీతో వస్తుంది. చక్కగా వంద వంద డిజైన్స్ దాకా నా దగ్గర అయితే రెడీగా ఉంది మేడం. సింగిల్ నైటీ వచ్చేసి one eighty five rupees madam. ఇది అసలు క్వాలిటీ అయితే చాలా మెత్తగా ఉంటుంది. మనకు మార్కెట్ లో దొరికే రకం కాదు ఇదంతా, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది మేడం. క్వాలిటీ కానీ నైటీ మెజర్మెంట్ కానీ pure cotton madam, pure cotton అయితే వస్తుంది. మన దగ్గర వంద రూపాయల దగ్గర నుంచి నైటీస్ అయితే అవైలబుల్ గా ఉందండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ఆరు నైటీలు అయితే మనం ఇస్తున్నాం మేడం.
ట్రిపుల్ నైన్ కి సిక్స్.
సిక్స్ నైటీస్. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది, డౌటే పడకర్ల కస్టమర్ ఎవరు. ఇదిగోండి, బండిల్కి వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ నైటీస్ ఉంటాయండి. టోటల్ గా ఫోర్ బండిల్స్ హండ్రెడ్ డిజైన్స్ దాకా వస్తుందండి. నేను ఓన్లీ ఒక బండిల్ మాత్రమే కస్టమర్స్ కోసం తీసానండి. ఇదిగోండి మేడం, నైటీ లెంత్ కానీ మెజర్మెంట్ కానీ పర్ఫెక్ట్ గా వస్తుంది. కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి కూడా ఈ ఐటమ్ అయితే చక్కగా సరిపోతుందండి. వచ్చేసి ఇది ధర్మవరం పట్టు మేడం, చక్కగా లైట్ వెయిట్ తో వస్తది. ఎటువంటి లాట్ ఐటమ్, ఎటువంటి మిక్స్ డిజైన్స్ కాదు, కంప్లీట్ గా ఫ్రెష్ డిజైన్స్. మార్కెట్ లో నైన్టీన్ హండ్రెడ్ నుంచి two thousand two hundred in between లో ఉండే ఐటమ్ మొత్తం మనమైతే స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ లో ఇస్తున్నాము. రంజాన్ ఉగాది ఉంది, so and financial year ending కూడా ఉంది. సో మంచి డిస్కౌంట్ ప్రైసెస్ తో అయితే కస్టమర్స్ కి ఇవ్వాలన్న ఉద్దేశంతో మనం లేటెస్ట్ డిజైన్స్ ని మంచి బడ్జెట్ ప్రైస్ లో అయితే మనం తీసుకొచ్చామండి. ఇప్పుడు చూపించేది ఫస్ట్ ఐటమ్ చూడండి, ఇటు శారీస్ అండి.
ధర్మవరం పట్టు శారీస్ అండి, అసలు బాగుంది. ఒక వన్ బై వన్ అయితే చూద్దాము కలర్స్.
మనకి వీడియోలో ఏంటంటే కొంచెం లైట్ షేడ్స్ గా అలా అనిపిస్తుందండి, బట్ ఒరిజినల్ లుక్కే తెలుస్తుందండి.
ఇదిగోండి మేడం,
బాగుంది.
క్వాలిటీ కానీ కలర్ ఫినిషింగ్ కానీ చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంటుంది మేడం. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, కస్టమర్ కి మనం just one three double nine కి అయితే ఇస్తున్నామండి.
పదమూడు తొంభై తొమ్మిది.
పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అసలు ఐటమ్ ఫినిషింగ్ కానీ క్వాలిటీ అయితే మాత్రం అండి చాలా ఎక్సలెంట్ గా ఉంటదండి. ఇదిగోండి మేడం, ఏంటంటే ఒక్కొక్క శారీ ఓపెన్ చేయడం కోసం మనం అయితే ఇలా వివరంగా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
ఏదైనా పదమూడు వందల తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మేడం.
వావ్, మంచి మంచి కలర్స్.
నియర్లీ ఒక థర్టీ డిజైన్స్ దాకా కస్టమర్స్ మనం అయితే ఇవ్వగలము ఈ ప్రైస్ లో. ఇది కంప్లీట్ గా హోల్సేల్ ప్రైస్, ఇంకా ప్రైస్ డ్రాప్ అయితే ఏది ఉండదు. ఫిక్స్డ్ ప్రైస్ మేడం, మన దగ్గర నెగోసియేషన్ ఉండదు. కస్టమర్స్ ఏంటంటే ఆన్లైన్ లో చూపించిన ప్రైస్ కి కొంతమంది నెగోషియేషన్ చేస్తున్నారు. సో వాళ్ళకైతే వివరంగానే ముందుగానే చెప్తున్నాము, ఫిక్స్డ్ ప్రైస్ అండి. మన దగ్గర ఆన్లైన్ లో పెట్టిన ప్రైస్ అయితే ఏదైతే ఉంటుందో అదే ఫిక్స్డ్ ప్రైస్. అండ్ రెండోది ఏంటంటే కస్టమర్ కి ఎవరికన్నా ఏదన్నా ఐటమ్ కావాలి అంటే అది మాకు స్క్రీన్ షాట్ తీసుకుని షాపుకు రండి. సార్ మేము ఎప్పుడుదో వీడియో చూసాం, మొన్నే చూసాం, నిన్నే చూసాం అంటున్నారు కొంతమంది. సంవత్సరం క్రితమే కూడా వచ్చేసి ఈ ఐటమ్ లేదా అని డిసప్పాయింట్ అయ్యి వెళ్తున్నారు. సో ఎవరైనా దూరం నుంచి వచ్చేటప్పుడు ఐటమ్ ఉందా లేదా ఎంక్వైరీ చేసుకుని వస్తే మంచిదండి. ఇక్కడ దాకా వచ్చినాక వాళ్ళు ఫీల్ అవ్వకూడదు. సో అందుకని మనం ఆ విషయం అయితే చెప్తున్నామండి ముందుగానే.
వావ్, ఇది బాగుందండి అసలు శారీ.
ఇదిగోండి మేడం, అసలు ఎక్సలెంట్ గా ఉంటది మేడం. ఒక్కొక్క శారీ ఒక్కొక్క వజ్రం లాగా అంటారు చూసారా, అంత బాగుంటుంది. మనం అయితే స్పెషల్ గా సెలెక్షన్ చేసి తీసుకొచ్చింది. ఐదు వందల చీరలో మనం థర్టీ శారీస్ ఏరామంటే ఎంత హార్డ్ సెలెక్షన్ తో మేమైతే తీసుకొచ్చామో ఇంకా అర్థం చేసుకోండి.
ఏదైనా పదమూడు తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది. మనకు వెయిట్ కూడా ఎక్కువ ఉంటుందండి. ఇందులో స్పాంజ్ అండ్ పేపర్ కూడా ఉంటుంది. కస్టమర్ కోసం మనం ఒక పీస్ కూడా అయితే ఓపెన్ చేసి చూపించేస్తామండి. ఇదిగోండి మేడం,
సూపర్ అండి అసలు.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఇటువంటి మంచి మంచి ఐటమ్ మిస్ అవ్వద్దు
ధర్మవరం పట్టు శారీస్ అండి, ప్యూర్ వస్తుంది అనమాట.
మేడం. ఇదేంటంటే మగ్గాల మీద అటు సైడ్ ఇటు సైడ్ ఉంచేటప్పుడు వచ్చేది, ఇది డ్యామేజ్ అయితే కాదు. కొంతమంది కస్టమర్స్ వీటి గురించి తెలియక కూడా ఇబ్బంది పడతారు. సో ఈ వివరాలు మొత్తం మనం ఈ వీడియో ద్వారా ముందుగానే చెప్పేస్తున్నాము. ఇదిగోండి మేడం, ఇదైతే వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుందండి.
పళ్ళు, ఇది శారీ, బ్లౌజ్.
అండ్ ఇది బ్లౌజ్ చెప్పాము కదా మేడం. ఏంటంటే దీనికి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో ఆ బోర్డర్ కలర్ తో హాఫ్ పట్టు బ్లౌజ్ తీసుకుని స్టిచ్చింగ్ చేయించుకుంటే ఐటమ్ ఎక్సలెంట్ గా వస్తుందండి.
ఏదైనా పదమూడు తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది.